అందరూ అడుగుతున్నారు అన్న మీ Love Story ఏంది, ఏంటి, ఎలా స్టార్ట్ అయింది, ఏంటి, ఎవ్రీ వన్ చాలా మంది అడిగారు నన్ను అయితే.
ఎంత చిత్రం ప్రేమ వింత వీలు నామ రాసింది మనకు ప్రేమ.
ఎంత ఇష్టం అంటే కథలు కలగ చెప్పు.
ఇష్టం లేదు.
లేదా?
నందమూరి
ఇప్పుడు నా లవ్ స్టోరీ జరిగిందా క్యూట్గా? ఫస్ట్ నువ్వే ప్రపోజ్ చేసినావు కదా నాకు.
ఓకే. ఆ?
అంటే నువ్వే చేసినావు కదా.
నేను ఎప్పుడు చేసిన నీకు?
దిమ్మ తిరిగి బొమ్మడిపోద్ది. లస్కటపా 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 మావా.
అంటే లైఫ్లో నేను ఎప్పుడన్నా బాధపడ్డా అంటే మా అమ్మ చనిపోయినప్పుడే. నేను లైఫ్లో చాలా హ్యాపీగా ఉందంటే తనతో మాట్లాడినప్పుడే. అంటే నేను ఫస్ట్ లవ్ అని చెప్పలే, will you marry me అడిగాను అనుకుంటా తెలిసి.
మోగేటి సన్నాయి మోతలలో సాగేటి సంబరాలో కోయిలలో.
నేను ఊపిరి తీసుకున్నంత వరకు నీతోనే కలిసి ఉంటా. ఆ ఊపిరి అయిపోయిన రోజు నీ శ్వాసలో కలిసిపోతా, ఎందుకంటే నువ్వే నా ఊపిరి కాబట్టి. I love you. First ఏమైందంటే గాయస్, అసలు యాక్చువల్లీ ఈ అమ్మాయి కాదు, నేను లవ్ చేసిన అమ్మాయి వేరే ఉన్నది. మిస్ అయిపోయింది పెళ్ళైతే. నెక్స్ట్ జన్మలో ట్రై చేస్తా. Hello guys, welcome back to my channel Durgaprasad Punnam. So అందరికైతే క్లారిటీ వచ్చింది మా పెళ్లి గురించి. ఇంకా మేము ఎందుకు చెప్పాలంటే రివీల్ చేయడం మాత్రమే. ఆ రివీల్ అనేది కొంచెం ఏదో కొంచెం సస్పెన్స్గా, కొంచెం నీట్గా, కొంచెం క్లారిటీగా చెప్దాం అన్నట్టు. అంటే నేను ఒక మంచి సందర్భం నుంచి రివీల్ చేద్దాం అన్నట్టు ఆగిన రోజుల నుంచి. అంటే ఏప్రిల్ 24 నా బర్త్డే, చాలామంది తెలుసు అది. అంటే నాకు లైఫ్లో నా బర్త్డే అనేది స్పెషల్ డే. ప్రతి ఒక్కరి లైఫ్లో స్పెషల్ డే కదా, నాకు స్పెషల్ డే. సో ఆ రోజు నేను రివీల్ చేద్దాం అనుకున్నా. ఆ రోజు దాకా కొంచెం భరించండి. అండ్ ఇంకోటి ఏంటంటే గాయస్, అందరూ అడుగుతున్నారు అన్న మీ Love Story ఏంది, ఏంటి, ఎలా స్టార్ట్ అయింది, ఏంటి, ఎవ్రీ వన్ చాలా మంది అడిగారు నన్ను అయితే.
ఎంత చిత్రం ప్రేమ వింత వీలు నామ రాసింది మనకు ప్రేమ.
కామెంట్ ఇన్స్టాగ్రామ్లో పెడతారు, వాట్సాప్లో పెడతారు, అండ్ నాకు యూట్యూబ్లో కామెంట్స్ వస్తాయి, వదిన ఫేస్ రివీల్ చేయి, రివీల్ చేయి, రివీల్ చేయి, రివీల్ చేయని. బట్ రివీల్ చేయొచ్చు, కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. Because నా బర్త్డేకి అయితే చేసే బాగుంటుంది అనుకుని అప్పటిదాకా ఆపాను గాయస్, అది మాత్రమే, అంతకు మించి ఇంకేం లేదు. సో నా బర్త్డే రోజు మాత్రం డెఫినెట్గా రివీల్ చేస్తా. అండ్ మా Love Story చాలా సింపుల్ అండ్ స్వీట్గా ఉంటుంది. అది నేను చెప్పడం కన్నా మా వైఫ్ చెప్తుంది. చెప్తావా?
నువ్వే చెప్పు. నేను చెప్తే బాగోదు.
చెప్పే.
చెప్పు చెప్పు.
నేను చెప్తే బాగోదు.
ఏం కాదు. అంటే దుర్గ నీకు చాలా ఇష్టం కదా, ఎంత ఇష్టం?
చాలా ఇష్టం.
చాలా అంటే ఎంత ఇష్టం? గట్టిగా మాట్లాడు, ఎంత ఇష్టం?
ఎంత ఇష్టం అంటే
అక్కడ చూడు ఇప్పుడు, నన్ను కాదు. ఎంత ఇష్టం అంటే కథలు కలగ చెప్పు.
ఇష్టం లేదు,
లేదా
నందమూరి
పెళ్లి చేసుకుని ఇష్టం లేదు ఏంది?
ఏదో అట్లా చేసుకోవాల్సి వచ్చింది.
ఏయ్ వాళ్ళు నిజం అనుకుంటారు.
ఏదో అట్లా చేసుకోవాల్సి వచ్చింది. ఇష్టపడి చేసుకున్నాలే.
అమ్మ బతికిచ్చింది గాయస్. ఇష్టపడి చేసుకున్నావా? అంటే అంటే ఫస్ట్
కాదు, కష్టపడి చేసుకున్నా.
కష్టపడి చేసుకున్నావా? ఏం మాట్లాడుతున్నావే? అది కాదు, అంటే ఫస్ట్ మన లవ్ స్టోరీ ఎలా స్టార్ట్ అయింది, అసలు నీకు ఎలా కలిసిన ఏంది అన్నది.
పాపం పోనీలే అని చేసుకున్నా.
ఇక్కడ ఏం మాట్లాడుతున్నానే? What I'm talking?
చెప్పు,
తెలుగులో చెప్తున్నా, మాట్లాడు తెలుగులో.
అర్థం అవ్వట్లేదు నాకు.
చెమటలు వస్తున్నాయి నాకు కూడా తెలుసు, నాకు చెమటలు వస్తున్నాయి, భరించు. వాళ్ళ కోసం మనం ఏదైనా చేయాలి. చెమటలు వచ్చినా, వర్షాలు వచ్చినా, ఏమొచ్చినా, వరదలు వచ్చినా కూడా ఆ వరదలు కూడా వీడియోలు చేయాలి మనం వాళ్ళ కోసం మనం. So what I must just listen.
చెప్పు.
అంటే ఇప్పుడు నా లవ్ స్టోరీ జరిగిందా క్యూట్గా? ఫస్ట్ వచ్చి నువ్వే ప్రపోజ్ చేసినావు కదా నాకు.
ఓకే.
అంటే నువ్వే చేసినావు కదా,
నేను ఎప్పుడు చేసినా నీకు?
దిమ్మ తిరిగి బొమ్మడిపోది. లస్కటపా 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 మావా.
ఎవరు చేసి నేను చేసిందా?
మరి ఎవరు మాట్లాడారు ఫస్ట్ ప్రమోషన్ కోసం?
అంటే గాయస్ మనకు ఈ సబ్స్క్రైబర్ ఎట్లా పరిచయం అంటే, ఓ ప్రమోషన్ కోసం మనం కాల్ చేసినాం. అంటే కాల్ వచ్చింది మా దగ్గర నుంచి, నాకు వచ్చింది, నాకు దుర్గా చాలా అందంగా మెసేజ్ అనుకుంటా, దుర్గా నువ్వు చాలా అందంగా ఉంటావు, you beautiful, such lovely guy, నీ ఎంత అందమైన అబ్బాయి ఉండడు అని చెప్పి పొగిడింది ఫోన్ చేయగానే.
కాల్ కూడా కాదు, మెసేజ్ అనుకుంటా. యా, నో,
నేను ఇంగ్లీష్ మాట్లాడితే ఫ్లాట్ అయిపోయింది ఆ ఇంగ్లీష్కి అయితే.
రియల్గా చెప్పాలా ఇప్పుడు?
సో
చెప్పాలా?
నిజమే ఇప్పుడు చెప్పిందాక,
నువ్వు ఇంగ్లీష్ మాట్లాడితే నీకు ఒక్కడికే వచ్చా ఇంగ్లీష్, మాకు రాదా అనుకున్నా.
అంటే ఇంగ్లీష్ అందరికి వస్తుంది కదా రా అనుకున్నాను అంతే, అంతే గైస్, ఇంకేం లేదు. సో అలా అలా మాట్లాడుతూ ఫస్ట్ నా ఫ్రెండే, ఎందుకు 7 నెలల ముందు నుంచి ఫ్రెండ్ అయింది. అనుకోకుండా కర్మగాలి ఓ రోజు కలిసిన, ఏం చేద్దాం అంటే కర్మగాలి కాదు, అంటే టైం కుదిరి
ఓకే, టైం కుదిరి అని కాదు, ఇంట్లో కూడా తట్టుకోలేక బయటికి వచ్చి నన్ను కలిసిన అని చెప్పు.
అదేదో అయింది. అంటే నా లైఫ్లో నేను తినతో మాట్లాడిన ఒక 2 hours మాట్లాడి ఫస్ట్ టైం కలిసినప్పుడు. అంటే లైఫ్లో నేను ఎప్పుడన్నా బాధపడ్డా అంటే మా అమ్మ చనిపోయినప్పుడే. నేను లైఫ్లో చాలా హ్యాపీగా ఉందంటే తనతో మాట్లాడినప్పుడే.
Because రెండింటికి డిఫరెంట్ ఏంటంటే దీంతో మాట్లాడేటప్పుడు నాకు హోప్ ఇచ్చింది. మా అమ్మ చనిపోయినప్పుడు నాకు నా లైఫ్ మీద హోప్ పోయింది గైస్. అలా ఉండే అలాంటి టైంలో నా లైఫ్లోకి వచ్చి నన్ను మోటివేట్ చేసి, సో చాలా నాకు చెప్పి చిన్నపిల్లగాళ్ళకి చేస్తున్నావు, అలా చేస్తున్నావు, ఇలా చేస్తున్నావు అని చెప్పి చాలా నేర్పించి, సో చాలా చెప్పింది. బట్ చాలా మంచి అనుకున్నా కానీ గయ్యాలది కాదా?
గయ్యాలి దాన్నా.
అంటే కొంచెం ప్రేమ ఎక్కువ ఉంటుంది, బట్ ప్రేమతో పాటు కొంచెం కోపం కూడా ఎక్కువనే గాయస్. సో ఇంకోటి ఏంటంటే అలా స్టార్ట్ అయిన లవ్ స్టోరీ, అలా కలిసినాం. అలా మీ మధురనగర్ ఫ్లాట్లో ఉండే
ఎప్పుడు ప్రపోజ్ చేసావు నాకు? ఎప్పుడు ప్రపోజ్ చేసావు నాకు?
డేట్ అంటే డేట్లు నేను గుర్తుంచుకోను, చాలా పనులు ఉంటాయి కదా, పనులలో మర్చిపోయి డేట్లను మర్చిపోతా.
నాకు ప్రపోజ్ చేసినప్పుడు మన పెళ్ళికి ఎంత గ్యాప్ ఉందో ఒకసారి చెప్పు.
అంటే ప్రపోజ్కి పెళ్ళికి జస్ట్ 46 డేస్ ఏమో ఉంది అంతే.
నా ప్రాణమని విన్నవించు ఈ పాటని ఎక్కడో దూరానున్న.
నిజం చెప్పు.
46 డేస్ అంతే, 46 డేస్.
ఓకే
నిజం కాదా?
ఓకే,
ఓకే. అంటే 7 మంత్స్ అని తెలుసు, ఫ్రెండ్స్ అని తెలుసు, కలవకపోతుండే, మాట్లాడుతుండే ఫోన్లో చాలా బాగా మాట్లాడుతుండే. అమ్మాయి సొల్లేసి నైట్ మొత్తం వేసేది, నైట్ మొత్తం కూర్చొని నైట్ మొత్తం సొల్లేసేది.
అంతేం లేదు.
నాకు ఇంకో అమ్మాయి వెళ్ళినారే, నువ్వు ఒక్కదానే కాదా అని చెప్పేసి నేను మాట్లాడుతూ ఉండేది.
నాటకాలు ఆడమంటే ఫస్ట్
అట్లేం లేదు గాయస్, అట్లేం లేదు గాయస్. అంటే ఫస్ట్ ఏమైందంటే గాయస్, అసలు యాక్చువల్లీ ఈ అమ్మాయి కాదు, నేను లవ్ చేసిన అమ్మాయి వేరే ఉన్నది. సో అమ్మాయి పేరు చెప్తే బాగుండదు అని చెప్పట్లేను, ఎందుకంటే మియా ఖలీఫా నా అంటే నిజమే కదా, Mia Khalifa fan actually first of all. So పెళ్లి చేసుకుందాం అనుకున్నా మియా ఖలీఫా, కానీ మిస్ అయిపోయింది పెళ్ళి అయితే.
అందరూ అదే చెప్తారు, ప్రతి ఒక్క అబ్బాయి అదే చెప్తాడు.
నెక్స్ట్ జన్మలో ట్రై చేస్తా. సో అలా గాయస్, అలా స్టార్ట్ అయిన లవ్ స్టోరీ. తిని వచ్చి నాకు లవ్ you చెప్పింది, ప్రపోజ్ చేసింది.
నేను చేయలేదు.
అంటే నేనే ప్రపోజ్ చేసిన. అంటే నేను ఫస్ట్ లవ్ you అని చెప్పలే, will you marry me అడిగాను అనుకుంటా తెలిసి.
యా,
మోగటి సన్నాయి మోతలలో, సాగేటి సంబరాలో, కోయిలలో.
Will you marry అని చెప్తే టైం కావాలన్నది. ఎన్ని టైం కావాలన్నా
ఫస్ట్ నేను నా గురించి తనకు చెప్పా.
అంటే నీ గురించి చెప్పినా నీ గురించి తెలుసు. యాక్చువల్లీ ఈ అమ్మాయికి ఏంటంటే ఆల్రెడీ ఎంగేజ్మెంట్ అయింది.
జింగిడి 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 జింగిడి.
అది చెప్పవా?
ఎందుకులే, నీకు తెలుసుగా అన్నీ.
అంటే ఆల్రెడీ అమ్మాయికి ఎంగేజ్మెంట్ అయింది గాయస్. సో ఆయన అమ్మాయిని లేపుకొచ్చిన ఏ రోజు అనుకున్నా, ఏ రోజు శ్రీరామనవమి రోజు, శ్రీరామనవమి రోజు లేపుకొని వచ్చిన.
ఎందుకు చెప్పవన్నీ? శ్రీరామనవమి ఎప్పుడైంది సార్? శ్రీరామనవమి ఎప్పుడైంది?
జనవరి 13th 14th అయింది కదా.
కొడతారు అది విన్నోళ్ళు. 2 డేస్ బ్యాక్ అయింది శ్రీరామనవమి.
అంటే నేను ఇది శ్రీరామ కాదు, Shivaratri, sorry guys, Shivaratri రోజు లేపుకొని రావడం జరిగింది. అది ఒక టాస్క్.
దాన్ని లేపుకరావడం అనరు, విత్ పర్మిషన్ తీసుకురావడం అంటారు.
అంటే మా కెమెరామెన్ నవ్వుతుండే, ఎందుకంటే వాడే ముందు కర్త కర్మక్రియ, వాడే ముంగడుండి ఆ బట్టలు తీసుకొచ్చి కార్లో పెట్టినోడు. పారుదు పాల్గొన కొత్త వాళ్ళు ఛానల్ కూడా పెడుతుండు, సపోర్ట్ చేయండి. సో వాని గురించి ఎందుకని ఇప్పుడు చెప్పు ఇంకా.
దాన్ని తీసుకురావడం అంటారు.
అంటే ఫస్ట్
అంటే పర్మిషన్తోనే తీసుకొచ్చావు కదా.
ఈమె ఏం చెప్పింది, ఇట్లా ఇంట్లో చెప్పాలా, ఆయన తప్ప మేము వేరే అబ్బాయిని పెళ్లి చేసుకోను, నిన్ను మీరు కట్నం ఇవ్వచ్చు, ఆయనకు ఇంకో అబ్బాయికి బంగారం ఇవ్వచ్చు, ఏదైనా ఇవ్వచ్చు, బట్ ఓకే, బట్ నాకు మాత్రం ఈ అబ్బాయి కావాలి అని చాలా అంటే చెప్పలేకపోయి ఆ 2 రోజులు పడుకోలే పాపం, ఏడిచింది నా కోసం. చాలా ఏడ్చి కష్టపడి ఎన్ని కష్టాలు అంటే అన్ని కష్టాలు పడి ఫైనల్గా పెళ్లి చేసుకున్నాం. లవ్ స్టోరీ టోటల్గా మొత్తం చెప్తున్నా అనుకుంటున్నాను కానీ చెప్పట్లేను, ఇంకా చెప్తా త్వరలో స్టోరీ. అంటే మా గ్రూప్ మొత్తం కూర్చొని ఇలా రౌండ్గా చిల్లేసి చెప్దాం అనుకున్నా, బట్ మీకు చెప్పాలనుకుంటున్నా గాయస్ అంతే. సో ఈరోజు అయితే రివీల్ చేస్తున్నా. మనం ఏమైనా చెప్దాం అనుకుంటున్నావా? You want to say anything my audience? నా గురించి అని చెప్పవా? నేను ఎంత మంచిగా ఉన్నా
నీ గురించి చెప్పేది ఆల్మోస్ట్ అందరికీ తెలుసు నీ గురించి.
అంటే అది తెలుసు, నువ్వు చెప్పు, నీకు చెప్పు.
ఎంతమంది లవర్స్ ఉన్నారు, ఎక్కడెక్కడ తిరిగావు, వైజాగ్, మైసూరు, విజయవాడ, Bengaluru.
ఏ లేదు గాయస్, లేదు గాయస్, వాళ్ళందరూ ఫ్రెండ్స్ గాయస్, ఇది ఒక్కతే పిల్లం.
I know everyone, I know everyone.
ఆయన యాక్సెప్ట్ చేసిన అంటే ఇప్పుడు సింపుల్గా మాట్లాడుకున్నాం మనం, ఎట్లా ఎందుకు యాక్సెప్ట్ చేసినా మరి, ఎందుకు యాక్సెప్ట్ చేసిన?
ఎందుకు యాక్సెప్ట్ చేసావంటే
వన్ రీజన్
పెళ్ళికి ముందు వేరు, పెళ్ళి తర్వాత వేరు. ఎవరైనా
అది గాయస్. సో అది చాలా మంది అంటారు కదా లైఫ్లో పెళ్లి చేసుకున్న తర్వాత చుక్కలు చూస్తారు, ఆ చుక్కలు చూస్తారని, నిజంగానే చూస్తారు బాయ్స్.
హే, కోడంటే కోడి కాదు, కుర్కురే పెదాల కోడి. కోడంటే కోడి.
అంటే చుక్కలు అంటే ఫస్ట్ డే చుక్కలు చూపెడతారు, ఆ చుక్కలు చూస్తారని చెప్తున్నా.
మనం చూడలేదుగా చుక్కలు మరి.
సరే ఇంకోటి చెప్తా ఏంటో నిజంగా
చెప్పు.
నీకోసం మాత్రం చెప్తున్నా, ఇది మాత్రం డైలాగ్ గీలాగ్ ఇక్కడ లేదు. నేను ఊపిరి తీసుకున్నంత వరకు నీతోనే కలిసి ఉంటా, ఆ ఊపిరి అయిపోయిన రోజు నీ శ్వాసలో కలిసిపోతా, ఎందుకంటే నువ్వే నా ఊపిరి కాబట్టి. I love.
Love you too.
నా ప్రపంచం చాలా చిన్నది. నా పిల్లం, నా ఇల్లు, నా తమ్ముడు, లైక్ పార్థు నా తమ్ముడే పార్థు, వాడు కూడా, వీళ్ళు ముగ్గురులోనే ఉంటుంది. చాలా చిన్న లైఫ్. అలాంటి లైఫ్లోకి వచ్చింది. లవ్ you మా, love you so much. So ఇంతకు మించి ఇంకా నేను దీన్ని ఎక్కువ చెప్దాం అనుకోవట్లేను. సో గాయస్, మన లైఫ్లో చాలామంది అమ్మాయిలు వస్తూ ఉంటారు, అందరూ ఫ్లాషింగ్ వాళ్ళు మాత్రం వచ్చిపోతూ ఉంటారు. మన కోసం ఉండి మనను చూసుకుంటూ మనకు నిలబడే అమ్మాయి చాలా తక్కువ ఉంటారు. అందులో నా కోసం ఉంది నా వైఫ్. సో నేను ఈ మాట ఏం చెప్తున్నా అంటే, చాలామంది అనుకుంటారు అమ్మాయికి ఎంగేజ్మెంట్ అయింది, అయినా కోసం వచ్చింది, బ్యాక్గ్రౌండ్ ఏంది, బ్యాక్ సైడ్ ఏంది అని అందరూ అంటారు. నేను సింపుల్ కూడా చెప్తున్నా, తనను ప్రేమించిన తర్వాత తను పెళ్లి చేసిన తర్వాత ఎలా ఉంటుందో నాకు తెలుసు, తను పెళ్లి చేసుకున్న తన లైఫ్ ఏంటో నాకు తెలియదు. సో మనం ఒక వస్తువు కొంటున్నప్పుడు వెనక ముందు చూస్తాం, కానీ వస్తువుకు మనిషికి సేమ్ డిఫరెంట్ అంటే నేనేం అనుకోను, ఏం చెప్పలేను.
ఆరాధ్య నారాధ్య నువ్వే లేనిదేది.
ఒక మనిషి అన్నది మన ప్రాణంలో ప్రాణం, మనలో సగం. మనకు వచ్చిన అమ్మాయి, ఆ అమ్మాయి ఎలా ఉన్నా మన పెళ్లి తర్వాత మనం మార్చుకొని మనలో సగం అయిపోవాలి. నేను ఎలా ఉన్నా నన్ను తను మార్చుకొని తనలో సగం చేసుకుంటుంది. దాన్నే పెళ్ళి అంటారు. పెద్దలు కలిపింది. దీనికోసం ఏదో అయింది, ఏదో చేయింది, ఇదల్లా వాళ్ళ ముందు అంటే నేను వీడియోలు చేస్తాను, 300 వీడియోలు చేసిన ప్రాంక్స్ అంటే 300 వీడియోలు ఎంతమందితో అమ్మాయిలతో చేసినా తను అనుకునేమనుకోవచ్చు, 300 అమ్మాయిలతో తిరిగినావు కదా నువ్వు అనుకోవచ్చు కదా. సో తనకేదో ఎంగేజ్మెంట్ ఎంతమంది పాస్ట్లో అయిందని చెప్పేసి అవన్నీ నేను పట్టించుకోవచ్చు కదా, ఎందుకు పట్టించుకో, ఎందుకు చేయమంటే లైఫ్ అన్నది చాలా చిన్నది. మనం అర్థం చేసుకుంటోళ్ళు కొంతమందే ఉంటారు, చాలా రేరు దొరుకుతారు. దొరికినప్పుడు వాళ్ళని విడిచిపెట్టినామంటే మన లైఫ్ ఉండదు గాయస్.
కంటే బడి చదువా అనుకుంటే అతి సులువా పొరపడి.
సో మన కోసం వచ్చిన వాళ్ళని ఎప్పుడు మనం విడిచిపెట్టద్దు, మన కోసం నిలబడ్డ వాళ్ళ కోసం మనం నిలబడాలి. ఈ రోజు నా దగ్గర డబ్బులు తక్కువ ఉండొచ్చు, రేపు ఎక్కువ ఉండొచ్చు, ఎల్లుండి ఇంకా ఎక్కువ ఉండొచ్చు, సంపాదించకపోవచ్చు. నేను మాత్రం చెప్తా, నా ధైర్యం ఉంది నా వెనక అని చెప్పుకుంటా. ఎందుకంటే ప్రతి అబ్బాయికి వాళ్ళ అమ్మ, తర్వాత తన వైఫే తన మొత్తం స్ట్రెంత్ అనుకుంటారు. బట్ నాకు అమ్మ లేదు, నా అమ్మ మిస్ 9 మంత్స్ అయింది. సో అమ్మలా కలిసింది నాకు మరో అమ్మ. సో గాయస్, ఈ వీడియో కొంచెం ఎమోషన్ అవుతుంది, నాకు అవ్వట్లేదు. అండ్ నాన్న, I love you, I love you, I love you, I love you. నేను అంటూ ఉంటా, నీతోనే ఉంటా. నేను లేకపోవడం అంటే నీతో లేకపోవడం అంతే. I love you నాన్న, I love you.
అది ఎప్పటికీ జరగదు. Love you too నాన్న.
బాయ్ గాయస్, ఇది మా Love Story సింపుల్ అయిపోయింది మీ అందరికైతే. సో ఫైనల్గా మ్యారేజ్ చేసుకున్న అందరూ అడిగిన క్లారిటీ ఇది. సో అంతకు మించి ఇంకేం లేదు. And love you so much. Video like, share, subscribe చేయండి. అండ్ ఈ వీడియో కొంచెం షార్ట్ అండ్ స్వీట్గా ఉండొచ్చు గాయస్, మీకు నచ్చుతా అనుకుంటున్నా. And see you, signing off. Good night boys. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.